అన్నీ చేస్తే అవును, నేను ఒకరిని ఇంకా మాదే ఈ స్థలం ఇందులో.
స్వయంభూ అండి లేకపోతే మామూలుగా పెట్టిందా సార్?
అమ్మా
స్వయంభువా?
స్వయంభూ అమ్మా, స్వయంభూ.
స్వయంభేనా?
మీ స్థలం ఏదో దూడకూడదు కొనుక్కున్నాం ఎప్పుడో, ఎవరికో బెమ్మం గారికి ఆపడి నేను ఇక్కడ ఉన్నాను, ఈ గోలింగేశ్వర స్వామి దగ్గర దగ్గరికి వెళ్తుండే కూడా ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
పొద్దున్న చీకటితో వెళ్ళి కదా టీ తాగుతా వెళ్తాను, దండం పెట్టుకుని వచ్చేస్తా, డోర్లు వేసి ఉంటాయి కదా.
ఉమ్,
స్వామి ఒకనాడు కూడా నీ రూపం చూడబోతున్నా నేనని అతను అడిగాడు.
ఉమ్,
ఆ ఏళ మాపు వచ్చి నాకు ఎక్కడ ఎందుకు వాళ్ళ ఇల్లు ఇక్కడండి, నీ ఇంటికి ఈ శనిలో ఉన్నాను నేను చూపిస్తాను రా అని ఇలా చెయ్యట్టుకుని తీసుకొచ్చి చూపించాడు. ఆ భూమి ఇప్పుడు ఎలా చూడండి స్వయంభూ గురించి ఆ లోన ఎలాగే అక్కడ ఉన్నాడట. అందులో మెట్లో ఉన్న అతను నేను ఇక్కడ ఉన్నాను, ఈశ్వరుడు ఎక్కడ ఉన్నాడో లేదో నీకు తెలీదా, నీ ఇంటి పక్కన ఉన్నాను నేను, చూద్దిగా అని చెప్పేసి ర్యాక్ పట్టుకుని లాక్కొని చూపించాడట.
ఉమ్.
మా మన్నాడు బోలోమను వాన వస్తుంది, నేను అక్కడ దూరంలో చెప్పేసి అంటే అతను మన్నాడు పొద్దున వచ్చాడు.